అందరికీ నమస్కారం. ఈరోజు మకర రాశివారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చెయ్యకపోతే వెంటనే లైక్ చెయ్యండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చెయ్యకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చెయ్యండి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి వెంకటేశ్వర స్వామి కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. ఇంట్లో పండుగ వాతావరణం నెలకొని అందరి మధ్య అనుబంధాలు బలపడతాయి. ఇంజనీరింగ్ ప్రాజెక్టులలో సాంకేతిక సమస్యలు తీవ్రమవుతాయి. ఖర్చు అంచనాలు పెరిగి ప్రాజెక్టు నిలిచిపోయే ప్రమాదముంది. చిన్న విషయాలకే పెద్ద గొడవలు జరిగే అవకాశముంది. అవాంఛిత వివాదాలకు దూరంగా ఉండాలి. షేర్ మార్కెట్ లేదా ఇతర పెట్టుబడుల విషయంలో జాగ్రత్త అవసరం. నష్టాలు వచ్చే అవకాశం బలంగా ఉంది. భవిష్యత్ సాంకేతికతల గురించి తెలుసుకోవడానికి ఆసక్తి చూపుతారు. టెక్నాలజీ రంగంలో కొత్త అవకాశాలను అందిపుచ్చుకుంటారు. మీ వృత్తిపరమైన నైపుణ్యాలను అభివృద్ధి చేసుకోవడం వల్ల కెరియర్లో ముందుకు సాగుతారు. మీ పనిలో చూపించే నైపుణ్యం మీకు మంచి పేరు తెస్తుంది. ఆలోచనాత్మక ఆటలు ఆడటం వల్ల మీ మెదడు చురుకుగా ఉంటుంది. మీరు సమస్యలను సులభంగా పరిష్కరిస్తారు. గతంలో మీరు చేసిన పనుల ఫలితాలను అనుభవిస్తారు. మీ కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. ఉద్యోగంలో అనుకోని సవాళ్లు ఎదురవుతాయి. మీ కెరియర్ పురోగతికి కొన్ని అడ్డంకులు ఏర్పడవచ్చు. మీ ప్రతిభను మెరుగుపరచుకోవడానికి ఇది మంచి అవకాశం. కొత్త నైపుణ్యాలను నేర్చుకుంటారు. బీమా పాలసీల ద్వారా మీకు ప్రయోజనం చేకూరుతుంది. మీ భవిష్యత్తుకు భద్రత లభిస్తుంది. ఈ రోజు మీరు ఆనందకరమైన వార్తలను వింటారు. రోజంతా మనసు ప్రశాంతంగా, ఉల్లాసంగా ఉంటుంది. కౌన్సిలింగ్ సెషన్కు హాజరవ్వడం ద్వారా మీ సమస్యలకు పరిష్కారాలు లభిస్తాయి. మానసికంగా స్పష్టత పొందుతారు. ఆఫీసులో మీ పనికి మంచి గుర్తింపు లభిస్తుంది. సహోద్యోగుల సహకారం పూర్తి స్థాయిలో ఉంటుంది. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. సంతోషంగా, ఉత్సాహంగా ఉంటారు. విద్యార్థులకు ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. వారు తమ పరీక్షలలో అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. మీ ఆత్మీయులతో మీ బంధం మరింత బలపడుతుంది. మీ మధ్య ప్రేమ ఆప్యాయత పెరుగుతుంది. క్రీడల్లో పాల్గొన్న వారికి తీవ్ర నిరాశ ఎదురవుతుంది. చిన్న గాయాలు అయ్యే ప్రమాదముంది. ప్రతిభ ఉన్నప్పటికీ విజయం సాధించడంలో క్రీడాకారులు విఫలమవుతారు. రియల్ ఎస్టేట్ రంగంలో మీకు లాభాలు వస్తాయి. ఆస్తి కొనుగోళ్లు, అమ్మకాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఈ రాశివారికి ఈరోజు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. నూతన కార్యాలు ప్రారంభించడానికి శుభప్రదం. మీ వ్యక్తిత్వం ఈరోజు ఇతరులను విశేషంగా ఆకట్టుకుంటుంది. మీ మర్యాదపూర్వక ప్రవర్తన అందరి ప్రశంసలు పొందుతుంది. కోచింగ్ మరియు శిక్షణ రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు లభిస్తాయి. మీ విద్యార్థులు విజయం సాధిస్తారు. మీ మనోభావాలు స్థిరంగా, ప్రశాంతంగా ఉంటాయి. భావోద్వేగాలను నియంత్రించుకోగలుగుతారు.
పర్యావరణ పరిరక్షణకు సంబంధించిన కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటారు. ప్రకృతితో అనుబంధం పెరుగుతుంది. సామాజిక మాధ్యమాలు మీ కమ్యూనికేషన్ స్కిల్స్ను పెంచుతాయి. సమాజంలో మీ ప్రభావాన్ని పెంచుకోవడానికి ఇది సహాయపడుతుంది. నృత్య ప్రదర్శనలలో పాల్గొనడం వలన సమాజంలో గుర్తింపు లభిస్తుంది. మీ నృత్య నైపుణ్యాలు అద్భుతంగా మెరుగుపడతాయి. ఈ రోజు మీకు ధనలాభం కలుగుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వాతావరణంలో అనూహ్య మార్పులు చోటు చేసుకుంటాయి. ఇది మీ దైనందిన కార్యక్రమాలకు ఆటంకం కలిగిస్తుంది. వర్క్షాపులలో పాల్గొని కొత్త విషయాలు నేర్చుకుంటారు. మీ నైపుణ్యాలు మెరుగుపడతాయి. సంతానం ఆరోగ్యం లేదా చదువు విషయంలో కొంత ఆందోళన పెరుగుతుంది. పిల్లల నుండి మీరు ఆశించిన సహకారం లేదా ప్రేమ లభించక నిరాశ చెందుతారు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడంలో ధైర్యం కొరవడుతుంది. మీ విశ్వాసం తగ్గినట్లు అనిపిస్తుంది. కొత్త సవాళ్లను ఎదుర్కొనేందుకు సంకోచిస్తారు, వెనుకంజ వేస్తారు. సామాజిక సంబంధాలు బలపడతాయి. సామాజిక కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటారు. మీ మనసులో శాంతి నెలకొంటుంది. మీ జీవితంలో ప్రశాంతత వెల్లివిరుస్తుంది. పౌష్టికాహారం తీసుకోవడం వలన మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. రుచికరమైన, ఆరోగ్యకరమైన ఆహారాన్ని ఆస్వాదిస్తారు. చట్టపరమైన సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. ఊహించని చిక్కులు ఎదురవుతాయి. దివ్య చింతనతో మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఆత్మ పరిశీలన చేసుకుంటారు. మీపై మీకు పూర్తి నమ్మకం ఉంటుంది. ఇతరుల నుండి కూడా మీకు నమ్మకం లభిస్తుంది. మీకు అద్భుతమైన ప్రేరణ లభిస్తుంది. మీ లక్ష్యాలను సాధించడానికి ఇది మీకు సహాయపడుతుంది. మీ సంక్షేమం కోసం మీరు తీసుకునే నిర్ణయాలు మంచి ఫలితాలను ఇస్తాయి. కుటుంబ సభ్యుల సంక్షేమం కూడా మీకు ముఖ్యంగా ఉంటుంది. కళల పట్ల మీ ఆసక్తి పెరుగుతుంది. కళాత్మక రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు లభిస్తాయి. విహారయాత్రలు ప్రణాళికలో ఉన్నవారికి అనుకూలమైన రోజు. మీ ట్రావెల్ ప్రణాళికలు విజయవంతంగా నెరవేరుతాయి. పశుపోషణలో లాభాలు వస్తాయి. పశువులు ఆరోగ్యంగా ఉంటాయి. నూతన ఆవిష్కరణలు చేస్తారు. అవి మీ కెరియర్కు బాగా ఉపయోగపడతాయి. స్వచ్ఛంద సేవలో పాల్గొని ఆత్మసంతృప్తి పొందుతారు. సమాజ శ్రేయస్సుకు కృషి చేస్తారు. పుస్తకాలు చదవడం ద్వారా ఈరోజు మీరు కొత్త జ్ఞానాన్ని పొందుతారు. మీ ఆలోచనా శక్తి పెరుగుతుంది. సామాజిక సేవా కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటారు. ఇతరుల నుండి మంచి గౌరవం లభిస్తుంది. అధికారుల నుండి మంచి సహకారం లభిస్తుంది. మీ పనులకు అవసరమైన అనుమతులు సులభంగా పొందుతారు. దాంపత్య జీవితం మధురంగా సాగుతుంది. భాగస్వామితో మీ బంధం మరింత బలపడుతుంది. సమయ నిర్వహణలో కొన్ని ఇబ్బందులు ఎదురవ్వవచ్చు. ముఖ్యమైన పనులను సకాలంలో పూర్తి చెయ్యలేకపోవచ్చు. ఆధ్యాత్మిక చింతనపై ధ్యాస పెట్టలేకపోతారు. మనసు లౌకిక విషయాలపై మళ్లుతుంది. దేవుడిపై నమ్మకం సడలిపోవడం వల్ల మానసిక స్థిమితం లోపిస్తుంది. సమాజంలో మీకు మంచి గౌరవం లభిస్తుంది. మీ మంచి పనులను అందరూ అభినందిస్తారు. సినిమా రంగంలో ఉన్న వారికి ఇది మంచి సమయం. కొత్త ప్రాజెక్టులు లభిస్తాయి. చిన్నపాటి పర్యటనలు కూడా ఒత్తిడిని కలిగిస్తాయి. ప్రయాణాలలో అనవసరమైన ఖర్చులు పెరగవచ్చు. పారిశ్రామిక వ్యాపారస్తులకు ఈరోజు చాలా అదృష్టం తెచ్చిపెడుతుంది. కొత్త ప్రాజెక్టులలో పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి సమయం. స్టార్టప్పుల రంగంలో పెట్టుబడులు పెట్టేవారు లేదా వాటిని నడిపేవారు ఈరోజు భారీ రిస్కులను ఎదుర్కొంటారు. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి ఇది సరైన సమయం కాదు. నాటకాలు లేదా డ్రామా ప్రదర్శనలలో ఊహించని అడ్డంకులు ఎదురవుతాయి. ఈ కళారూపాల పట్ల ప్రేక్షకుల ఆసక్తి తగ్గుతుంది. ఇంట్లో శుభకార్యాలకు సంబంధించిన చర్చలు విజయవంతమవుతాయి. కుటుంబ సభ్యులు శుభకార్యాల పట్ల ఉత్సాహంగా ఉంటారు. ప్రేమ సంబంధాలు బలపడతాయి. మీ భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. మీరు సంగీతంలో ఆనందాన్ని, ప్రశాంతతను పొందుతారు. కళాకారులకు మంచి అవకాశాలు లభిస్తాయి. ఈరోజు మీరు శివాలయాన్ని సందర్శించి బిల్వపత్రాలతో అభిషేకం చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. గ్రహదోషాలు తొలగి శుభం జరుగుతుంది. మంత్రోచ్చారణ మీకు మనశ్శాంతిని, శక్తిని ప్రసాదిస్తుంది. మీ జీవితం సంతోషంగా మారుతుంది. సోషల్ మీడియాలో మీ ప్రభావం పెరుగుతుంది. మీరు మరింత మందిని ఆకట్టుకుంటారు. సాంకేతిక పరికరాలు మొరాయించి మీకు ఇబ్బంది కలిగిస్తాయి. కొత్త టెక్నాలజీని నేర్చుకోవడం కష్టమవుతుంది. మీరు తీసుకునే నిర్ణయాలలో అజాగ్రత్త వహిస్తారు. చిన్న పొరపాట్లు పెద్ద సమస్యలకు దారితీస్తాయి. ఈ రోజు ఆధ్యాత్మిక యాత్రలకు అనుకూలమైన రోజు కాదు. ప్రయాణాలలో అడ్డంకులు ఎదురుకావచ్చు. మీరు చేపట్టిన అన్ని కార్యక్రమాలు విజయవంతంగా పూర్తవుతాయి. ముఖ్యమైన శుభకార్యాలలో పాల్గొనే అవకాశం లభిస్తుంది. మీ సంభాషణా నైపుణ్యాలు ఈ రోజు చాలా చురుకుగా పనిచేస్తాయి. కష్టమైన చర్చలను కూడా సులభంగా పరిష్కరించగలుగుతారు. వృత్తిపరమైన అభివృద్ధికి సంబంధించిన అవకాశాలు ఈ రోజు చేజారిపోవచ్చు. పదోన్నతి విషయంలో నిరాశ ఎదురవుతుంది. మీరు చేసే కూర్పు పనులు లేదా రచనలు విశేషంగా ఆకట్టుకుంటాయి. మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలు మెరుగుపడతాయి. మీ నెట్వర్కింగ్ నైపుణ్యాలు మెరుగుపడతాయి. కొత్త కాంటాక్ట్స్ ఏర్పడతాయి. మీ జీవన శైలిలో మంచి మార్పులు వస్తాయి. ఆరోగ్యం, ఆనందం పెరుగుతాయి. మీరు మంచి వైద్య సేవలను పొందుతారు. ఆరోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. మీ సంకల్ప శక్తి ఈ రోజు బలపడుతుంది. చేపట్టిన పనులను విజయవంతంగా పూర్తి చేస్తారు. భవిష్యత్తు ప్రణాళికలు రూపొందించడంలో అపసవ్యత కనిపిస్తుంది. ముఖ్యమైన దీర్ఘకాలిక నిర్ణయాలు ఈ రోజు వాయిదా పడతాయి. వ్యవసాయంలో కొత్త పద్ధతులను అవలంబించడం ద్వారా మంచి లాభాలు పొందుతారు. ఆధునిక పద్ధతులు మీకు మేలు చేస్తాయి. గతంలో చేసిన తప్పులను సరిదిద్దుకునే గొప్ప అవకాశం లభిస్తుంది. మీ తప్పుల నుంచి నేర్చుకుని ముందుకు సాగుతారు. మీరు ప్రారంభించిన మార్కెటింగ్ ప్రచారాలు పూర్తిగా విఫలమవుతాయి. వినియోగదారుల నుండి ప్రతికూల స్పందన వస్తుంది. ప్రతి పనిలోనూ మీకు శుభం కలుగుతుంది. మీ ప్రయత్నాలు అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. పని ఒత్తిడి ఈ రోజు విపరీతంగా ఉంటుంది. మానసిక అలసట, చికాకు పెరుగుతాయి. ఈ రోజు అదృష్ట సంఖ్య వచ్చేసి 8. ఈ రోజు అదృష్ట రంగు వచ్చేసి ఆరెంజ్ రంగు.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.